Hi friends, welcome to Hema. ముందుగా మటన్ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక స్పూను, మూడు వేసేసుకొని వాటర్ పోసుకొని అర స్పూన్ కారం. కుక్కర్ పెట్టుకొని ఏడు విజిల్స్ రావాలండి మటన్ ఉడకాలంటే. ఇప్పుడు నేను మటన్ చేస్తానే టమాటా రసానికి కూడా పెట్టుకున్నాను చేసుకోవడానికి. ఏడు విజిల్ కంప్లీట్ అయ్యి స్టవ్ కట్టేస్తున్నాను.
మటన్ కర్రీ తయారు చేయడానికి మూడు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, ఒక మునక్కాయ తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి. మటన్ కర్రీకి కట్ చేసేసుకున్నాము. మటన్ కూడా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది.
స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాము.
బాండీ వేడెక్కింది. త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నేను మూడు స్పూన్లు వేసాను.
పావు టీ స్పూన్ ఆవాలు,
పావు టీ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇది కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేదాకా వేగించుకొని మళ్ళీ తీసి సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి కొంచెం తొందరగా టమాటా కూడా మగ్గిపోద్ది. టమాటా ఇన్ని నిమిషాలని వేగాలని ఏం లేదండి, కొంచెం మగ్గి జ్యూసీగా వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని మగ్గుతా వచ్చింది. ఇంకొంచెం టమాటా మగ్గాలి. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది, మునక్కాయలు వేసుకుందాం. మునక్కాయలు వేసుకున్న తర్వాత కొంచెం బయట కొన్న పొడులు ఏం వేయనండి, అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ధనియాల పొడి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. రెండు స్పూన్లు ధనియాల పొడి. ఇందులో కొంచెం కారం వస్తుంది కదా, ఇందులో కూడా కొంచెం పావు స్పూన్ సరిపోతుంది. ఎక్కువైతే మళ్ళీ పిల్లలు తినరు కదా. కొంచెం వేగిన తర్వాత
మొత్తం వేగిపోయింది మసాలా అంతా. కొంచెం కొత్తిమీర వేసుకొని వన్ మినిట్ వేగించుకొని మటన్లో కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకొని మామూలుగా అయితే మామూలుగా అయితే మటన్ ఇందులో పోసుకునైనా ఉడకబెట్టుకోవచ్చు, కానీ అది లేట్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి కుక్కర్లోనే వేసేసి టూ విజిల్స్ రానిస్తే మునక్కాయ కూడా కరెక్ట్గా
ముందుగా ఉడకబెట్టుకున్న మటన్లో ఇందులో కలిపేసుకొని
మనము ఇట్లా మసాలాని మటన్లో కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదో అన్నీ సరిపోయాయి. ఈ వాటర్కి ఇంకా వాటర్ ఏం నేను యాడ్ చేయలేదు.
ఇప్పుడు టూ విజిల్స్
ఇప్పుడు టూ విజిల్స్ పెడితే దీనికి దీనికి కరెక్ట్గా సరిపోద్ది. టూ విజిల్స్ అయిపోయి ఇప్పుడు కట్టేసుకుంటున్నాము.
అయిపోయాయి కదా, ఇప్పుడు ఉడికిపోయింది. కూర కరెక్ట్గా సరిపోయింది, ఉడికిపోయింది చూడండి నీట్గా. ఉడికిందో చూసేసుకుంటున్నాను.